హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఇక్కడ కొన్ని బొమ్మలు ఉన్నాయి చూడండి. రా రా అంటూ అరుస్తూ ఉంది కోడి పిల్లని. సో వచ్చేసింది అనమాట. నడిచి రా నడిచిరా అని పిలుస్తూ ఉంది. దూకి దూకి రా అని పిలుస్తూ ఉందన్నమాట. తర్వాత వచ్చేసి ఎగిరి ఎగిరి రా అని పిలుస్తూ ఉంది. ఈ విధంగా వచ్చేసి కోడి అనేటువంటిది తన చిన్న పాపకు వచ్చేసి చాలా తన యొక్క పిల్లకి, కోడి పిల్లకి ఈ విధంగా నేర్పిస్తుందనమాట ఎగరడము అని. ఇక్కడ పదవ తర పదవ లెసన్ చూద్దాము. తమిళనాడు గవర్నమెంట్ తెలుగు మీడియంలో తెలుగు ఆ ఆ అనేటువంటి అని అందాము. ఆ ఆ అని అందామా, అన్నం కొంచెం తిందామా అంటూ ఆ ఆ అంటూ అన్నం కొంచెం తిందామా. ఈ ఈ అని అందామా, ఇడ్లీ కొంచెం తిందామా. ఉ ఊ అని అందామా, ఉప్మా కొంచెం తిందామా. ఏ ఏ అని అందామా, ఏలక్కి పండు తిందామా, వెలగ పండు అనమాట. సో ఏలక్కి పండు తిందామా. ఐ అని అందామా, ఐస్ క్రీమ్ తిందామా. ఓ ఓ అని అందామా, ఓపికతోనూ ఉందామా. ఔ అని అందామా, అవ్వ కథలు విందామా. అమ్ అని అందామా, అంతా ఒక్కటై ఉందామా. సో ఈ విధంగా వచ్చేసి అన్నము, ఇడ్లీ తినడము, ఉప్మా అనేటువంటిది, వెలక్కి పండ్లు పండ్లు తినాలి, ఐస్ క్రీమ్ తినాలి. తర్వాత వచ్చేసి ఓపికతో ఉండాలి, అవ్వ కథలు ఎన్నో వినాలి. తర్వాత వచ్చేసి అంతా ఒక్కటై ఉండాలి అనేటువంటిది చక్కగా ఒక పద్యాన్ని ఇవ్వడం జరిగింది. ఆ నుంచి అహా వరకు, అమ్ వరకు ఉన్నటువంటి అక్షరాలతో, అచ్చులతో కూడినటువంటి ఒక చిన్న పాటని రాయడం జరిగిందనమాట. కాబట్టి వీటిని వచ్చేసి మనము చక్కగా పాటని నేర్చుకుందాము.